తొలి మలిదశ తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కీలక భూమిక పోషించిన కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఎల్లారెడ్డిపేట మండలం జెడ్పీటీసీ సభ్యులు ఏలూరి రాజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు బండారి బాలరెడ్డిలు కొనియాడారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ బడుగు బలహీన వర్గాల కోసం తప్పించిన వ్యక్తి అని అన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన మంత్రి పదవిని సైతం వదులుకున్న త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. శనివారం కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సెలవులను గుర్తు ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యేగా, శాసనసభ డిప్యూటీ స్పీకర్ గా, మంత్రిగా వివిధ హోదాల్లో ప్రజలకు అనేక సేవలు చేయడంతో పాటుగా నిరంతరం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి బాపూజీ తప్పించారన్నారు. కాగా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని నెల ఇరవై ఏడున అధికారికంగా నిర్వహించనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించినందుకు వారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెన్నిబాబు, కాంగ్రెస్ పార్టీ నాయకులు మెండే శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ జాతిపిత అయినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అప్పుడు భారత స్వాతంత్ర ఉద్యమంలో కూడా కొట్లాడి కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. మరియు తెలంగాణ తొలి దశ ఉద్యమంలో నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పుడు కొట్లాడి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రి పదవికి కూడా రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి. తృణప్రాయంగా మంత్రి పదవికి రాజీనామా చేశాడు. మరియు ఎప్పుడు కూడా తెలంగాణ రావాలి అనేటువంటి కల అతనికి ఉండే, కానీ తెలంగాణ రాకముందే చనిపోవడం జరిగింది. అతని ఆశయాలను ముందుండి నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
లక్ష్మణ్ బాపూజీ ఆయన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఉద్యమంలో ఆయన వంతుగా మంత్రి పదవికి కూడా రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాకుండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మొదటి తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో పాల్గొన్నాడు, మరి రెండవసారి ప్రత్యేక ఉద్యమంలో పాల్గొన్నాడు. తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా వారు ఆ ఫలాలను ఆయన కళ్ళారా చూసి ఆ తర్వాత అనారోగ్య కారణాల వల్ల మరణించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ తన సొంత స్థలాన్ని, ట్యాంకు బండు సమీపంలో ఉన్న తన సొంత స్థలాన్ని తెలంగాణ ఉద్యమకారులకు ఆయన ఖాళీ స్థలాన్ని ఇవ్వడం కూడా జరిగింది. అటువంటి త్యాగమూర్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆయన పోరాట ఫలితంగా తెలంగాణ సాధించుకున్నాము కాబట్టి ఆ తెలంగాణ పోరాట ఉద్యమంలో పాల్గొన్నందుకు ఆ మహనీయుడి వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.